హాయ్ అండి అందరికీ, హ్యాపీ దసరా. ఈరోజు దసరా చెప్తున్నాను ఏమనుకుంటున్నారా? ఈ రోజైతే సండే, ఇంకా కొంతమంది దసరా పాటిస్తారు కక్క ముక్క కాబట్టి. ఇంకా ఈ దసరా మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి అయితే వైట్ రైస్ వేడివేడిగా, అలానే చారు, చేపల ఫ్రై, ఇక్కడ లెగ్ పీస్ ఫ్రై అవుతే అవుతుంది. ఇంకా ఇక్కడ చేపల ఇగురు. మొన్న శుక్రవారమే మేము చికెను మటన్ అన్నీ తినేసాము. అందుకే ఈ రోజైతే ఓన్లీ చేపలే తెచ్చాను. ఇంకా పిల్లలు లెగ్ పీస్ కావాలంటే వాళ్ళ కోసం లెగ్ పీస్ ఫ్రై చేస్తున్నాను. చేపలు అయితే చాలా పెద్ద చేప తెచ్చారు, తలకాయ ఇదంతా కలిపి ఒక తలకాయ చేపలు ఎగురైతే చేశాను. ఇంకా ఫ్రైకి రెడీగా ఉన్న లెగ్ పీస్ ఇదండి. మరి మీరు ఈ రోజు చేసుకున్నారా లేకపోతే ఫ్రైడే దసరా చేసుకున్నారా కక్క ముక్క పండుగ అనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.